TDP లో ఎన్నికల వేళ చంద్రబాబు అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. TDP నుంచి వరుసగా రెండుసార్లు ఎంపీగా గెలిచిన Kesineni Nani కి సీటు లేదని తేల్చేశారు. పార్టీ కార్యక్రమాల్లో అంతగా జోక్యం చేసుకోవద్దని చెప్పడం ద్వారా దాదాపుగా నానిని పక్కన పెట్టారు. ఈ విషయాన్ని స్వయంగా నాని వెల్లడించారు. కొంతకాలంగా నాని వ్యవహార శైలిపైన పార్టీలో చర్చ సాగుతుంది. వచ్చే ఎన్నికల్లో సీటు ఇస్తే పోటీ చేస్తానని, లేకుంటే స్వతంత్రంగా పోటీలో ఉంటానని గతంలోనే నాని స్పష్టం చేశారు. దీంతో Kesineni Nani కి ఇది అవమానంగా ఆయన మద్దతుదారులు భావిస్తున్నారు. Kesineni Nani కి గతంలోనే వైసీపీలో చేరేందుకు ఆఫర్ వచ్చింది. ఇప్పుడు TDP, Janasena, BJP పొత్తు ఖాయమని భావిస్తున్న వేళ వైసీపీ వైపు చూస్తారా లేక స్వతంత్రంగా బరిలో నిలుస్తారా అనేది తేలాల్సి ఉంది. వైసీపీ ఈసారి Vijayawada నుంచి బీసీ అభ్యర్థిని పోటీకి దింపాలని నిర్ణయించింది. TDP నుంచి ఈసారి Kesineni Nani స్థానంలో కేశినేని చిన్నికి అవకాశం ఇవ్వటం ఖాయమని పార్టీ నేతలు భావిస్తున్నారు. తాజాగా తిరువూరులో జరిగిన ఘటనతో ఇక Kesineni Nani విషయంలో నిర్ణయం తీసుకోవాలని పార్టీ నాయకత్వం భావించింది. ఇదే సమయంలో నానికి సీటు ఇవ్వటం లేదని, నాని కుమార్తెకు మైలవరం సీటు ఇచ్చేలా ప్రతిపాదన ఉందని చెబుతున్నారు. కానీ నాని తనకు సీటు లేనప్పుడు తన కుమార్తెకు వద్దని చెబుతున్నట్లు తెలుస్తుంది. పార్టీకి బలమైన నియోజకవర్గంగా ఉన్న Vijayawada సీటును Janasena లేదా BJP కి ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధంగా లేరని తెలుస్తుంది. TDP అభ్యర్థికి సీటు ఖాయంగా కనిపిస్తుంది. ఇక అటు నానికి ప్రాధాన్యత తగ్గిస్తూనే ఇదే సమయంలో చిన్నికి బాధ్యతలు అప్పగించారు. కొంతకాలంగా చిన్ని ఎంపీ సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. లోకేష్ పాదయాత్ర సమయంలో నాని దూరంగా ఉండగా చిన్ని యాక్టివ్గా పనులు చేశారు. తాజాగా Pawan Kalyan లోకేష్తో సమావేశమై తన అభ్యర్థిత్వానికి ఆమోద ముద్ర వేయించుకున్నారు. నానిపైన చర్యలకు కొంతకాలంగా వేచి చూస్తున్న TDP నాయకత్వం తిరువూరు ఘటన తర్వాత అసలు విషయం బయటపెట్టింది. ఇప్పుడు తిరువూరు సభ ఏర్పాట్ల బాధ్యతలను చిన్నికి అప్పగించింది. దీంతో ఎంపీ సీటు చిన్నికే ఇస్తారనే అంచనాలు పెరిగాయి. ఇక చిన్ని సీటు ఖరారు అయితే Kesineni Nani అడుగులు ఏంటనేది ఆసక్తికరంగా మారుతుంది.